రాజకీయాల్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక Telangana governor, Puducherry lieutenant governor Tamil Sai Soundarrajan తన గవర్నర్ పదవికి రాజీనామా చేస్తున్నారు. రాబో లోక్సభ ఎన్నికల్లో చెన్నై సెంట్రల్ స్థానం నుంచి, లోక్సభ స్థానం నుంచి ఆవిడ పోటీ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే గవర్నర్ పదవికి రాజీనామా చేసే యోచనలో ఆవిడ ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఈరోజు రేపు ఆవిడ ఖచ్చితంగా రాజీనామా చేస్తారు. చేసి తన పూర్తి రాజకీయ భవిత గురించి చెన్నై వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక తెలంగాణకి ఎవరు కొత్త గవర్నర్ అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. మొత్తానికి 2.5 సంవత్సరాలుగా తెలంగాణకి గవర్నర్ హోదాలో ఆవిడ అనేక సేవలు అందించారు తమిళిసై. అట్లాగే తెలంగాణతో ఒక విధమైన ఆమెకు అనుబంధం కూడా ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటు ఆవిడ యాంటీ గవర్నమెంట్గా కూడా ముద్ర వేసుకున్నారు. గవర్నమెంట్ పాలసీలను వ్యతిరేకించిన మొట్టమొదటి గవర్నర్గా కూడా ఆవిడ తెలంగాణలో ముద్ర వేసుకున్నారు. మొత్తానికి కేసీఆర్ని మొట్టమొదటిసారిగా విభేదించిన గవర్నర్గా కూడా తమిళిసై ముద్ర వేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా సుదీర్ఘకాలం పనిచేసిన తమిళిసై ఆవిడ ఇక లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఆవిడ చెన్నై సెంట్రల్ నుంచి సీట్ను ఆశిస్తున్నారు కాబట్టి దాని మీద స్పష్టత రాగానే ఆవిడ మళ్ళీ చెన్నై వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి రాజకీయాల్లో ఇదొక కీలక మలుపు. చాలా వరకు ఎంపీలుగా, రాజ్యసభగా చేసిన వాళ్ళు రిటైర్ అయిన తర్వాత గవర్నర్ పదవిలోకి వచ్చి అది చివరి పదవిగా ఉంటుంది. కానీ ఇక్కడ తమిళిసై విషయంలో ఆవిడ గవర్నర్గా చేశారు, మళ్ళీ ఇప్పుడు ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇక రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు, ఏ పదవైనా ఆశించవచ్చు, ఏ పదవైనా పొందొచ్చు అంటానికి ఈ పరిణామాలే ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆవిడ బీజేపీ అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే గనక ఆవిడ మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ చెన్నైకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రాజకీయ వర్గాల్లో ఒక ఈ అంశం పట్లనే ఒక ఆసక్తికర చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తెలంగాణకి కొత్త గవర్నర్ ఎవరు అనే అంశం పట్ల కూడా ఆసక్తి చెల్లవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.